కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ చరిత్ర చెప్పిన కథ సాలూరు. రచన శ్రీ GV Srinivas, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ GV Srinivas గారి నివాసం విజయనగరం. చేస్తున్నది ఒక ట్రాక్టర్ డీలర్షిప్లో జనరల్ మేనేజర్ ఉద్యోగం. చదువుకున్నది బీకాం, ఎంబీఏ, ఎంఏ తెలుగు. చదువుతున్నది జీవితాన్ని. తిలక్ కవితలు, కథలు అత్యంత ఇష్టం. రాయడం కన్నా చదవడమే ఇష్టం. ప్రతిరోజు ఒక కథ చదువుతారు. భావకవిత్వం కలం పట్టిస్తే సామాజిక కథలు నడిపించేయి. సామాజిక, హాస్య, సరస, క్రైమ్, చారిత్రక, లేఖా కథలు రాశారు. మొదటి కథ నీ కౌగిలిలో ఉదయం వీక్లీలో ప్రచురించబడింది. హూస్టన్ పోటీలోనూ, కెనడా తెలుగుతల్లి పోటీల్లోనూ మరియు జాగృతి సహరి అంతర్జాల పత్రిక పోటీల్లో కథలు ఎన్నికయ్యాయి. ప్రస్తుతం చరిత్ర చెప్పిన కథలు అనే సిరీస్ రాస్తున్నారు. మ్యాజిక్, హిప్నటిజంలో ఒకప్పుడు స్టేజ్ షోలు ఇచ్చారు. ఇప్పుడు వారి కథల్లో మ్యాజిక్ చేసి పాఠకులను హిప్నటైజ్ చేస్తున్నారు. పాఠకుల అశేష ప్రశంసలే సన్మానాలుగా ముందుకు సాగుతున్నారు. కథా సాహిత్యంలో వీరు చేసిన కృషికి గాను గిడుగు జాతీయ పురస్కారం రెండు వేల ఇరవై ఐదు అందుకున్నారు. బాగా విసరండి, గాలి బాగా తగలాలి, ఒక్కొక్కటి అగ్నిపర్వతం అవ్వాలి, ఇంకా జోరుగా. బొగ్గులు విసురుతున్న సైనికులను ఉత్సాహపరుస్తున్నాడు రామచంద్రరాజు. చింతబొగ్గులు పోగులు చేసి నిప్పులు పోసి చేటలతో ఎర్రగా కాలేలా విసురుతున్నారు కొందరు. బొగ్గులను కుప్పలుగా పోస్తున్నారు మరికొందరు. ఇనుప చేటలను సిద్ధం చేస్తున్నారు ఇంకొందరు. అటూ ఇటూ తిరుగుతూ సైనికుల్లో పౌరుషాన్ని నింపుతున్నారు రామచంద్రరాజు తమ్ముళ్లైన భోజరాజు, బుచ్చిరాజు. సుడులు సుడులు తిరుగుతూ పొగ పైకి లేస్తోంది సాలూరు సంస్థాన సైనికుల ఆగ్రహం వలె. ఇంతలో ఒక్కసారిగా కోట బయట కోలాహలం, శత్రువులు దూసుకొస్తున్న సవ్వడి. రామచంద్రరాజు కోట గోడ పైకెక్కి చూశాడు. విజయనగర సైనికులు కోట బయట గోడలను పట్టుకుని ఉడతల్లా పైకి ఎగబాకుతున్నారు. సిద్ధం చేశారా? అందుకోండి, గట్టిగా అరిచాడు. కోట లోపల గోడలపైన ఒక వరుస సైనికులు సిద్ధమయ్యారు. కింద నుండి ఒక క్రమంలో ఇనుప చేటలతో భగభగ మండుతున్న చింతబొగ్గులను గోడపైకి అందిస్తున్నారు. శత్రు సైనికులు గోడపైకి వచ్చే వరకు ఆగి ఒక్కసారిగా నిప్పులు వాన వాళ్ల తలలపై కురిపించారు. చచ్చాను రోయ్! తల ముఖం కాలిపోగా పట్టు తప్పి కింద పడుతూ విజయనగర సైనికులు వేస్తున్న చావు కేకలు కోట లోపల నిప్పులను విసురుతున్న చేతులకు కొండంత బలాన్నిచ్చాయి. నిప్పులు మరింతగా ఇరుపెక్కసాగాయి. ఊహించని ఎదురుదెబ్బకు విజయనగర సైన్యం తత్తరపాటుకు గురయ్యింది. సేనలు కోటకు దూరంగా మకాం వేశాయి. అపారంగా జరిగిన ప్రాణనష్టాన్ని చూస్తూ విజయనగర మంత్రాంగవేత్త సీతారామరాజు ఆలోచనలకు పదును పెట్టసాగారు. బయట నుండి అంతా నిశ్శబ్దం అవడంతో సాలూరు సేనలో కొంతమంది గోడ అంచున దాగి బయట పరిస్థితులను లోపలికి చేరవేయసాగారు.
విజయనగర శిబిరం అంతా విశ్రాంతి స్థితిలో చూసి దెబ్బకు పల్లకైపోయినారు. ఒళ్ళంతా కాలిపోయి బతికిపోయిన వాళ్ళకు లేపనాలు పూసుకుంటున్నారు. గొల్లును నవ్వారందరూ. ఈ రోజుకి యుద్ధం లేనట్టే అని భావించి కొంత సేనను కాపలాగా ఉంచి మిగిలిన వారందరూ విశ్రాంతి కోసం లోపలికి నడిచారు. ఉదయం నుంచి యంత్రాల్లా పనిచేసి అలసిన వారికి దొరికిన ఆ కాసేపు విరామం ప్రాణాలకు హాయినిచ్చింది. ఊరే, అసలు ఈజినార్ పోలకి ఎందుకురా మన మీద ఇంత దుఃఖం? పక్కనే గోడకు చేరబడి కళ్ళు మూసుకున్న తోటి సైనికుడిని అడిగాడొకడు. అదంతా పెద్ద కథలే, నీకు తెలిసే ఉంటది, ఊసిపోక అడుగుతున్నావు కదరా. లేదే, నాను కాసింతే ఇన్నాను, నీకడిగితే అన్నీ తెలుస్తాయని నసిగాడు. వీళ్ళిద్దరి మాటలు విని ఇంకో నలుగురు పోగయ్యారు కుతూహలంతో. అందరినీ చూసి గొంతు సవరించుకున్నాడు. జయపురం పెబులు ఈసా సంబరు దేవుగోరు తెలుసు కదా, అప్పట్లో మా గొప్పరాజు. చుట్టుపక్కల అంతటికీ ఆయన గోరు అప్పుడెప్పుడో మన పెబువులు ముత్తాత తాతగారికి పెదటోలియార్ సింహ బిరుదిచ్చి సర్రేయ వలస పెదపదం ప్రాంతాలనిచ్చి పాలించుకోమని చెప్పారట. అలా మన రాజ్యం వచ్చింది. అదేదో సింహో అన్నావు కదా, అంటే ఏటి? పెద్ద పరాక్రమ సింహం అనే మాట అటరా మా తాత చెప్పాడు. పెదపదం నాకు తెలుసు, మరి సర్రే వలస ఎక్కడుంది? నసుకుతూ ఇంకోడు అడిగాడు. ఒరే, జనాల నోట్లో పడి సర్రే వలస పేరు సాలూరయ్యిందిరా. ఇడ్డూరంగా ఉంది కథ. మనోళ్ళ చరిత్ర కూస్త చెప్పురా, ఏటైనాదో, ఎందుకు ఈ విజయనగర పాలతో లడాయో? ఇనురా, నా నిన్నది తెలిసినది వదులుతా. క్రీస్తు శకం పదిహేడు వందల అరవయవ సంవత్సరం. మన జయపురం జ్ఞాతుల కలహాల్లో ఒక వర్గానికి సాయం చేసి ప్రతిఫలం పేరిట మన సాలూరు ప్రాంతాలను వారి అధీనంలోకి తెచ్చుకోవాలని యత్నించడం ఎంతమాత్రం సహింపరానిది. సాలూరు సర్వసైన్యాధ్యక్షుడు, రాజ్య మార్గదర్శి చిన్న సన్యాసిరాజు స్వరం తీవ్రావేశంతో కంపించసాగింది. అతని కుమారులైన రామచంద్రరాజు, భోజరాజు, బుచ్చిరాజు వరలపై చేతులు పెట్టి తండ్రి అనుమతి కోసం ఎదురుచూడసాగారు. ఆవేశం అవసరమే, కానీ ఇప్పుడు వివేకం కూడా అత్యవసరం. ఎందుకంటే అక్కడ ఉన్నది సీతారామరాజు, రాజకీయ చదరంగంలో దిట్ట. తండ్రి మాటలకు తలలూపారు. ఇలా ఇక్కడ సాలూరు కోటలో సమావేశం జరుగుతున్న తరుణంలో అక్కడ విజయనగరంలో మరో అంకానికి తెరలేచింది. మనం సాలూరు సంస్థానాన్ని అధీనంలోకి తెచ్చుకోవాలనుకోవడం జయపురం వారికి సాలూరు వారికి మింగుడు పడడం లేదు. కానీ మనం చేసిన సాయానికి ప్రతిఫలంగా సాలూరు సంస్థానం పొందటం, అందులోనూ జయపురం రాజ్య పాదాల వద్దనున్న సాలూరు మన చేతిలో ఉంటే భవిష్యత్తు రాజకీయాలలో మనకు చాలా కీలకం అవుతుంది. మీసాలను దువ్వుతూ అన్నారు విజయనగర సంస్థాన దివాన్ మకుటం లేని మహారాజు సీతారామరాజు. కానీ సాలూరు వాళ్లు గట్టి పట్టులో ఉన్నారే, ఏం సెలవు? ముఖ్య అనుచరుని మాటలకు నర్మగర్భంగా నవ్వారు సీతారామరాజు.
ఆ నవ్వుకు అర్థం తెలియక తెల్లముఖం వేసిన వారిని చూసి భళ్ళున నవ్వారు. మీ ముఖాలు చూస్తేనే అర్థమవుతోంది, చెప్తా వినండి. అయితే మీకు ముందుగా సాలూరు సంస్థానాధిపతుల కుటుంబం గురించి తెలియాలి. సాలూరు మొదటి తరం అధిపతులైన జయపురపు రాజపుత్రి లక్ష్మీదేవికి రత్నారావుకు కలిగిన సంతానం అప్పల నరసింహరాజు. అతని కుమారుడు కృష్ణంరాజు. ఈ కృష్ణంరాజుకు పెద సన్యాసిరాజు, చిన్న సన్యాసిరాజు, కూర్మరాజు, నరసరాజు, జగ్గరాజు అనే ఐదుగురు కొడుకులున్నారు. ఆపి అందరి ముఖాలు చూశారు. తాము చెప్తున్నది అర్థం చేసుకుంటున్నారు అని వారి ముఖాలు చూసి గ్రహించి కొనసాగించారు. పెద్ద సన్యాసిరాజు అతని భార్య సీతాసోమిదేవి తమకు సంతానం లేకపోవడం వలన చిన్న సన్యాసిరాజు కుమారుడు రామచంద్రరాజును దత్తత తీసుకున్నారు. నడివయస్సులోనే పెద్ద సన్యాసిరాజు కాలం చేయడంతో యువరాజు రామచంద్ర అధికారంలోకి వచ్చాడు. కానీ బాలుడు కావటం వలన అతని పేరు మీద అతని తండ్రి చిన్న సన్యాసిరాజు రాజ్యభారం వహించారు. అవును, పేరుకు రాజు రామచంద్ర అయినా అతని తండ్రి చిన్న సన్యాసిరాజుదే భారమంతా. అయితే మీ నవ్వుకు వారి వంశచరిత్రకు ఏమిటి లంకే? ఎంత యోచించినను మా మదికి అవగతం అవడం లేదు. చనువుగా ఉండే ఒక పెద్ద ఆయన ఉండబట్టలేక అడిగేశాడు. అదే చెబుతున్నా, పెద్దన్నయ్య పెద్ద సన్యాసిరాజు కాలం చేశాడు. చిన్నన్నయ్య చిన్న సన్యాసిరాజు రాజ్యాధికారం పట్టాడు. మరి మిగిలిన వారికి ఆశ ఉండదా? తాము పాలన చెయ్యాలనే కోరిక బుసలు కొట్టదా? సీతారామరాజు మోములో చిరునవ్వు అలలు అలలుగా వ్యాపించి ముఖమంతా అల్లుకుంది. అయోమయం పరిజనంలో. రోజురోజుకు బలపడుతూ మనల్ని ఎదిరించడానికి సిద్ధమవుతున్న సాలూరు వారిని ఏమీ చేయలేమా? అనుచరుని మాటలకు నవ్వు ఆపి, మన శత్రువు బలవంతుడైనప్పుడు మొదట దెబ్బ కొట్టవలసింది అతని శిరస్సుపై కాదు. మాటలు ఆపి చుట్టూ చూశారు అందరూ. తరువాత మాటకి ఆతృతపడడం గమనించి అతని కాళ్లను దెబ్బతీయాలి. మొదలు కూలిన వృక్షం అయ్యి బలహీనం అవుతాడు. అప్పుడు సులభంగా ఒక్కొక్క అంగం ఖండించవచ్చును. మరోసారి నవ్వారు సీతారామరాజు. తమరు ఆలోచన మాకు తలగొక్కుంటూ అడిగాడొకడు. సాలూరు సంస్థానం నుండి మక్కువ ప్రాంతాన్ని విడదీసి సన్యాసిరాజు సోదరుడు నరసరాజుకు, మరొక భాగమైన రామభద్రపురాన్ని ఇంకొక సోదరుడు కూర్మరాజులకు ఇచ్చి పట్టాభిషేకం చేద్దాం. అప్పుడు కేవలం సాలూరు మాత్రమే మిగులుతుంది. దానిని పట్టుకోవడం పిచ్చుకను కొట్టినంత సులభం. ఇప్పటికే ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి. పదవులపై ఆశ ఉన్న నరసరాజు కూర్మరాజుల అంగీకారం పొందడం కూడా జరిగింది. మన విజయనగర పతాకం కింద మక్కువ, రామభద్రాపురం రాబోతున్నాయి. ఆహా భళా ప్రభు, మిమ్మల్ని పొగడడానికి నాలాంటి అల్పులకు మాటలు కరువు అవుతున్నాయి. ఏమి రాజకీయ ఎత్తుగడ! మా కళ్లతో మేము ఈ సన్నివేశాలు చూడగలగటం మా భాగ్యం. భృత్యుల మాటలకు నవ్వుకుంటూ మీసం దువ్వసాగారు సీతారామరాజు.
సమావేశ మందిరం అంతా ఉద్రిక్తతలతో నిండి ఉంది. సెగలు కక్కుతోంది. అందరి ముఖాల్లో ఆవేశం, ఆవేదన కలగలిసి వారిని నిలువునీయడం లేదు. అది పర్లాకిమిడిలో జరుగుతున్న రహస్య సమావేశం. కొండ సంస్థానాల అధిపతులలో అధిక శాతం అక్కడ సమావేశమై ఉన్నారు. రోజురోజుకు ఆ విజయనగరం వారి పన్నాగాలు పెరిగిపోతున్నాయి. చిన్నా చితగా సంస్థానాలను భయపెట్టో దాడి చేసో వారి సంస్థానంలో కలిపేసుకుంటున్నారు. ఇలా అయితే మనం మన సంస్థానాలను వదులుకుని వారి దయపై జీవనం సాగించాలి. ఇది సమ్మతమా? గట్టిగా అరిచారు Saluru రక్షకుడు చిన్న సన్యాసిరాజు. ఎంత మాత్రం కాదు, ఎంత మాత్రం కాదు. అక్కడున్న అన్ని గొంతుకులు ఒక్కటై నినదించాయి. మీ అందరికీ తెలుసు, ఐకమత్యంతో ఉండే మా సోదరులలో చీలికలు తెచ్చి మక్కువ రామభద్రపురాలను విడదీసి మా సోదరులకు ఆ సంస్థానాలు కట్టబెట్టి మాతో విరోధం కల్పించారు. విజయనగరం వారి అన్యాయాలపై మనమంతా ఏకమవుతున్న ఈ సమావేశానికి వాళ్ళు హాజరు కాకపోవడం బాధాకరం. చిన్న సన్యాసిరాజు మాటలకు అక్కడ ఉన్న కొండ జమీందారులందరూ చర్చల్లో పడ్డారు. చివరకు అందరూ ఏకస్థులై విజయనగరం వారికి ఎదురు నిలవాలని తీర్మానం చేసుకున్నారు. ఆ సమావేశం ముగించుకుని Saluru పైనవైన చిన్న సన్యాసరాజుపై ఆకస్మిక దాడి చేసి బందీ చేశాడు విజయనగర సేనాని దాట్ల వెంకటపతిరాజు. పథకం ప్రకారం దాడి చేసి చిన్న సన్యాసరాజుని బంధించి విజయనగరం దాపులనే గల దేవుపల్లి కోటలో చెరలో వేశారు విజయనగర దర్పం సీతారామరాజు. అదిరా అలా మన చిన్న సన్యాసరాజు గారిని పట్టేశాక Saluru పిల్ల కుంకలను టపీమని కోడి పిల్లల్ని పట్టేసినట్టు పట్టేద్దామని ఇప్పుడు మా సాలూరుపై పడ్డారు ఇంజనీర్ పోలు. వీళ్ళ చిన్నాయన్లు ఎలాగూ సాయం రారు, Saluru కోట సిక్కిందిలే అని భుజాలు గజాలు చేసుకుని బారు ఇరుసుకుంటూ లగెత్తుకొచ్చారు. చెప్పడం ఆపి చూశాడు. తోటి సైనికులంతా ఆసక్తిగా వినడం చూసి సింతనిప్పుల వానకు తేనెటీగల్లా మాడిపోనారు, పారిపోనారు. కానురే వాళ్ళు మొండిఘటాలు, కోట బయట సప్పుడు లేకుండా కూకున్నారంటే వాళ్ళు అక్కడ ఏదో మాయ చేస్తూ ఉంటారు, కాస్త కాసుకుని ఉండండి. పెద్దోడి మాటలకు అందరూ ఆయుధాలు అందుకుని ఒళ్ళంతా కళ్ళు చేసుకుని కాపలా కాయసాగారు. Saluru ముట్టడి మన పీకల మీదకొచ్చింది. Saluru ప్రధాన రక్షకుడు చిన్న సన్యాసరాజుని బంధించాం. ఇక సాలూరును పట్టుకోవడం చిటికలో అయ్యే కార్యం అనుకున్నాం. కానీ మన సేనలో అనేకులు ఈ కొండగాలికి, అడవి వాతావరణానికి చలిజ్వరాలు వచ్చి మంచం పట్టారు. ఈ Saluru కుర్రకుంకలు కంచు ఫిరంగులు తెచ్చినా బెదరలేదు. కోటను సాయుధులతో ముట్టడి చేస్తే నిప్పుల వర్షం కురిపించి ఎంతో సైన్యం నష్టం కలిగించారు. ఏలినవారు తమరే ఏదో ఒకటి చెయ్యాలి. సేనాని మాటలకు ఆలోచనలో పడ్డారు సీతారామరాజు. కాసేపట్లో నవ్వు తొంగి చూసింది ఆయన వదనంలో. ఆయన నవ్వుకు ప్రయోజనం తెలిసిన వారు హమ్మయ్యా దారి దొరికింది అని పొంగిపోయారు.
మెల్లగా నోరు ఊపిన సీతారామరాజు నోటి నుండి మాటలు మంత్రాల్లా రాసాగాయి. సీతారామరాజు మంత్రాంగం ఫలించి కోటలోని ఆశావహులను పట్టుకుని అనేక రకాలుగా ఎరచూపి కోట లోపలకు చొరబడ్డారు విజయనగర సైన్యం. చిన్న సన్యాసిరాజు కుమారుడు సాలూరు ప్రభు రామచంద్రరాజుతో పాటుగా అతని సోదరులు భోజరాజు, బుచ్చిరాజు కోటలోని స్త్రీలను బంధించారు. సాలూరు సంస్థాన స్త్రీలను కుంభిలీపురం కోటనందు, పురుషులను దేవుపల్లి కోటలోనూ బందీలుగా ఉంచారు. క్రీస్తు శకం పదిహేడు వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో చిన్న సన్యాసిరాజు దేవుపల్లి కోటలోనే తనువు చాలించారు. కుమారులు ముగ్గురు సుమారు ఇరవై సంవత్సరాలు దేవుపల్లి కోటలోనే బందీలుగా మగ్గిపోయారు. క్రీస్తు శకం పదిహేడు వందల తొంభై మూడవ సంవత్సరంలో వారిపై దయదలచి విడుదల చేశారు విజయనగర ప్రభువులు విజయరామరాజు. ఆ మరుసటి సంవత్సరమే పద్మనాభ యుద్ధంలో విజయరామరాజు అసువులు బాయగా విజయనగరం బలహీనపడింది. విజయనగర అధీనంలో కొండ సంస్థానాలు అన్నీ వారి వారి వారసులు కట్టబెట్టి కుంపిణీ వారికి పన్నులు చెల్లిస్తూ పాలించుకోమనే ఉత్తర్వులతో కొండ జమీలు ఊపిరి పీల్చుకున్నాయి. క్రీస్తు శకం పదిహేడు వందల తొంభై ఆరులో శామ్యూల్ దొర రామచంద్రరాజుకు మరలా సాలూరు సంస్థానాన్ని సాలుకు డెబ్బై రెండు వేల రూపాయలకు గాను అందులో ఒక వంతు జమీ అనుభవానికి, రెండొంతులు సంస్థానానికి కౌలు పద్ధతిలో అప్పగించారు. అనేక తరాలు సాలూరును పాలించి చివరిలో అప్పులు పాలై బొబ్బిలి సంస్థానానికి ఇవ్వవలసిన రుణ పరిష్కార నిమిత్తం సాలూరు అధీనంలో ఉన్న పెదపెంకి మొదలగు పన్నెండు గ్రామాలను బొబ్బిలికి జమ చేసితిరి. రాజవంశపు చివరి వారసులలో ఒకరైన పెదబోలియార్ సింహ లక్ష్మీ నరసింహరాజు ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యులుగా ఉండేవారు. రాజులు గతించారు, రాచరికాలు గత చరిత్ర అయ్యాయి. ఎన్నో ఆటుపోట్లను చూసిన సాలూరు మాత్రం అన్నీ గుండెల్లో పెట్టుకుని జాతికి మాణిక్యాలను అందించింది. బహుభాషా కోవిదులు, జాతీయవాది, రచయిత, పాత్రికేయులు శ్రీ పురిపండ అప్పలస్వామి గారు, ప్రముఖ సంగీత దర్శకులు శ్రీ సాలూరు రాజేశ్వరరావు గారు, ఘంటసాల వారి గురువులు శ్రీ పట్రాయని సీతారామశాస్త్రి గారు ఈ గడ్డ అందించిన వజ్రాలే. సాలూరు ఒకప్పుడు విజయనగరం జిల్లాలో ఉండేది. ఇప్పుడు మండల కేంద్రంగా పార్వతీపురం మన్యం జిల్లాలో ఉంది. మీరింతవరకు చరిత్ర చెప్పిన కథ సాలూరు విన్నారు. రచన శ్రీ GV Srinivas, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ Visakha Samskruthi మాసపత్రిక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై సంచికలో ప్రచురితమైంది. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.